Hezbollah, Hamas, Houthi, Iran, Islamic Resistance Force, Islamic Jihadist Force, ఇంతమంది ఇజ్రాయెల్ దెబ్బకు వణికిపోతున్నారు. మామూలు వణుకు కాదు. ఎటు నుండి ఎప్పుడు ఎలా దాడి చేస్తుందో తెలియదు. అసలు తమ అనుపానులు వాళ్ళకి ఎలా తెలుస్తున్నాయో తెలియదు ఇజ్రాయెల్ వాళ్ళకి. ఎందుకంటే హమాస్ చీఫ్ హనియే చచ్చిపోయింది ఎక్కడ? ఇరాన్ లోపల, ఇరాన్ సైన్యం చేతిలో ఉండగా చచ్చిపోయాడు. ఇరాన్ సైనిక గెస్ట్ హౌస్లో ఉండగా చచ్చిపోయాడు. అదే సమయంలో వాళ్ళ సైనికాధికారి ఏది హమాస్ దగ్గర ఉండగా చచ్చిపోయాడు, ఇదే పాలస్తీనాలో చచ్చిపోయాడు. ఆ తర్వాతన లెబనాన్లో ఉంటున్నటువంటి చీఫ్ లేచిపోయాడు. ఇక్కడ విశేషం ఏంటంటే రకరకాల వ్యూహాలు పన్నుతున్నారు. ఎన్ని వ్యూహాలు పన్నినా ఫైనల్ రిపోర్ట్ ఇజ్రాయెల్ దగ్గర ఉంటుంది. లేటెస్ట్గా జరిగింది ఏంటి? హెజ్బుల్లా 650 మిస్సైళ్ళు ఒకేసారి వాడటానికి సిద్ధపడింది. ఏది? ఇజ్రాయెల్ మీదన 650 మిస్సైళ్ళు. ఎందుకని అంటే వాళ్ళ ఐరన్ డోమ్ ఏదైతే ఉందో అది 300 మిస్సైల్ కంటే ఎక్కువ వస్తే కనిపెట్టలేకపోతుంది. ఎందుకంటే దాన్ని డిజైన్ చేసింది 300 హయ్యెస్ట్ అనమాట. 300కి 300 రియాక్ట్ అవుతుంది. కానీ 600 వస్తే రియాక్షన్ ఎట్లా చేయాలో తెలియక గందరగోళ పడిపోతుంది. ఆ గందరగోళంలో ఇజ్రాయెల్ లోపల వివిధ ప్రాంతాలు చిన్నాభిన్నం చేయాలన్నటువంటి ఎత్తుగడ. అలాంటి వాళ్ళందరూ లాంచ్ చేసి ఉదయం 6 గంటలకు ముహూర్తం పెట్టుకున్నారు అటాక్ చేయాలన్నట్టు. అంటే అదంతా ఆ హజ్బుల్లాకి సంబంధించినటువంటి నేవీ చీఫ్కి, హెజ్బుల్లాకి సంబంధించినటువంటి సైనిక కమాండర్లకు మాత్రమే తెలుసు, ఆ సైన్యానికి మాత్రమే తెలుసు. వాళ్ళ దగ్గర మొబైల్స్ కూడా ఏం లేకుండా చూశారు. కానీ ఏమైందంటే 6 గంటలకు అటాక్ అనుకుంటే 5:45కి ఇజ్రాయెల్ వచ్చి యుద్ధ విమానాలు వచ్చి అటాక్ చేసింది. మొత్తం సర్వనాశనం చేసి వదిలిపెట్టినాయి. దగ్గర దగ్గరగా ఓ 1,20,000 మిలియన్ డాలర్లు, సారీ 120 మిలియన్ డాలర్లు, 120 మిలియన్ డాలర్లు సంబంధించిన సంపద ఒక్కసారిగా బూడిదైపోయింది. చివరికి నావీ కమాండర్ లేచిపోయాడు. అసలు ఎట్లా వస్తోంది ఇంత సమాచారం ఇజ్రాయెల్ దగ్గర అన్నది అర్థం కాక తలపట్టుకుంటున్నది ఇరాన్.